హాయ్ అండి, welcome to Storybook Audio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విక్రమ్, క్రాంతి ఇద్దరు రుద్రాన్ని హాల్లోకి తీసుకొచ్చి దించుతారు. విక్రమ్ రుద్రాని కళ్ళకి ఉన్న గంతులు తీస్తాడు. క్లాత్ తీసేసిన తర్వాత రుద్రానికి ఎదురుగా ఒక రూపం మసక మసకగా కనిపిస్తుంది. కళ్ళు నులుముకుని చూస్తుంది. ఎదురుగా కనిపిస్తున్న తన తల్లి ఫోటో చూసి షాక్ అవుతుంది. రుద్రానికి ఒకవైపు ఆనందంతో కన్నీళ్లు వస్తుంటే ఇంకోవైపు ఆశ్చర్యంగా చూస్తుంది. విక్రమ్, క్రాంతి రుద్రాని భుజం చుట్టూ చేతులు వేస్తారు. కంట్రోల్ అన్నట్టు రుద్రాని కన్నీళ్లు తుడుచుకొని ఒక 5 మినిట్స్ అలాగే చూస్తుంది తన తల్లి ఫోటోని. తర్వాత రుద్రాని వెనక్కి తిరిగి చూసేసరికి క్రాంతి జేబులో చేతులు పెట్టుకొని విక్రమ్ చేతులు పట్టుకొని నవ్వుతూ నిల్చున్నారు. రుద్రాని ఆనందంతో విక్రమ్ని, క్రాంతిని హగ్ చేసుకుంటుంది. కన్నీళ్లతో నాకు తెలుసురా, మీరే కదా ఇదంతా చేసింది. ఇద్దరూ నవ్వుతారు. విక్రమ్ రుద్రాని భుజం మీద చేతులు వేసి, నువ్వెప్పుడూ నవ్వుతూ ఉండాలే, నువ్వేడిస్తే మాకు ఎవ్వరికీ నచ్చదు, నువ్వు నా రుద్రవి, నువ్వు ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి. రుద్రానికి విక్రమ్ నా రుద్ర అన్న మాటకి పిచ్చ హ్యాపీగా ఉంటుంది మనసులో. అందరూ అక్కడే ఉంటారు. రుద్రాని తన తల్లి దగ్గరికి వెళ్ళి ఫోటోని చేత్తో తాకుతుంది. కృష్ణగారు రుద్రాని భుజంపై చేయి వేస్తాడు. వెనక్కి తిరిగి చూస్తుంది. కృష్ణగారు కన్నీళ్లు తుడిచి బాధపడకు అని కళ్ళతోనే సైగ చేస్తాడు. రుద్రాని కృష్ణగారిని హగ్ చేసుకుంటుంది. రాముగారు, రే కృష్ణ పదరా అందరం టిఫిన్ చేద్దామని టాపిక్ డైవర్ట్ చేస్తాడు. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తారు. అందరూ తినేసాక హాల్లో కూర్చొని రేపటి పూజ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే రేఖ, సుశీల గారు మెట్లు దిగుతూ కిందికి వస్తుంటారు. ఆఖరి మెట్టుకి వచ్చేసరికి రేఖ కాలు స్లిప్ అయి కింద పడి కాలు బెణుకుతుంది. క్రాంతి, కిషోర్, వసు మెల్లగా నవ్వుతారు. రుద్రాని వాళ్ళని సీరియస్గా చూస్తుంది. దెబ్బకి సైలెంట్ అయిపోతారు. సుశీల గారు తనని లేపి సోఫాలో కూర్చోబెడతారు. రేఖ నొప్పికి తట్టుకోలేక ఏడుస్తుంది. ఎవరు తనని పట్టించుకోవట్లేదు. సుశీల గారు అలా చూస్తున్నారేంటి, డాక్టర్కి కాల్ చేయండి అని ప్రతాప్ గారితో అంటుంది. ప్రతాప్ గారు ఫోన్ చేద్దామని నెంబర్ చూస్తే దగ్గరగా ఉన్న హాస్పిటల్ నెంబర్ కనిపించదు. అదే విషయం సుశీల గారికి చెప్తాడు. సుశీల గారు ప్రతాప్ గారిని తిడుతుంది. రుద్రాని రేఖ దగ్గరికి వెళ్ళి తన ముందు ఒక కాలు ముడుచుకొని కూర్చొని రేఖ కాలు పట్టుకొని చూస్తుంది. అందరూ షాక్. అందరికీ కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుంటారు. విక్రమ్ కోపంతో తన రూమ్కి వెళ్ళిపోతాడు. రుద్రాని అది గమనిస్తుంది. కాలు ఒకసారి అటు ఇటు తిప్పి గట్టిగా లాగుతుంది. ఆ నొప్పికి రేఖ గట్టిగా అరుస్తుంది. రుద్రాణి ఒకసారి లేచి అటు ఇటు నడు అని చెప్తుంది. రుద్రాణి చెప్పినట్టు రేఖ అటు ఇటు నడుస్తుంది. తన కాలు సెట్ అవుతుంది. రుద్రాణి, ఆంటీ తన్ని లోపలికి తీసుకెళ్ళండి. సుశీల గారు రేఖని రూమ్లోకి తీసుకెళ్తుంది. రుద్రాణి అందరి వైపు చూసి, మీరందరూ నా వల్ల వాళ్ళతో మాట్లాడటం మానేయకండి ప్లీజ్ అని అక్కడి నుండి విక్రమ్ రూమ్కి వెళ్తుంది. అందరూ రుద్రాణి ఎందుకు అలా అనిందో అర్థమై సైలెంట్గా అయిపోతారు. విక్రమ్ రూమ్కి వెళ్ళిన రుద్రాణికి విక్రమ్ కోపంగా బెడ్పై కూర్చోవడం కనిపిస్తుంది. రుద్రాణి విక్రమ్ అని పిలుస్తుంది. కోపంలో ఉన్న విక్రమ్ రుద్రాణి మాటకి తేరుకొని లేచి అటువైపు తిరిగి నించుంటాడు. రుద్రాణి విక్రమ్ ఎదురుగా నించొని, రేయ్ కోపం వచ్చిందా, సారీ అని తన చేయి పట్టుకోబోతుంది. విక్రమ్ కోపంగా చేయి దూరం తీసుకొని మళ్ళీ వేరే వైపు నించుంటాడు. రుద్రాణి మళ్ళీ తన ఎదురుగా నిలబడి, విక్రమ్ సారీ చెప్పానుగా, ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయరా. విక్రమ్, నిన్ను ఛా, నువ్వు తన కాలు పట్టుకోవడం అంటే ఏంటే, నిన్న అంత జరిగాక కూడా నువ్వు తనకి ట్రీట్మెంట్ చేశావు. రుద్రాణి, రే నేను ట్రీట్ చేసింది ఒక డాక్టర్గా, పేషెంట్ బాధ చూడలేక అంతే. నా కళ్ళ ముందు ఒక పేషెంట్ బాధపడుతుంటే డాక్టర్గా రెస్పాండ్ అయ్యాను అంతే. ప్లీజ్ నువ్వు కోపం వీడి కనికరించు. విక్రమ్కి రుద్రాణి చెప్పిన మాటకి కన్వీనియన్స్ అయినా ఇంకా రుద్రాణి మీద కోపంగా ఉన్నాడు. రుద్రాణి సారీరా అని చెవులు పట్టుకొని చిన్నపిల్లలా చెప్తుంది. విక్రమ్కి రుద్రాణి ఎక్స్ప్రెషన్ చూసి నవ్వొస్తుంది. కానీ కంట్రోల్ చేసుకుని కోపంగా చూస్తాడు. రుద్రాణి పోనీ గుంజిళ్ళు తీయనా అని గుంజిళ్ళు తీస్తుంది. రుద్రాణి అలా గుంజిళ్ళు తీస్తుంటే విక్రమ్కి నవ్వొస్తుంది. కంట్రోల్ చేసుకోలేక నవ్వేస్తాడు. రుద్రాణి అమ్మయ్య నవ్వేస్తావా అని అంటుంది చెవుల మీద నుండి చేతులు తీస్తూ. అక్కడికి వసు, క్రాంతి, కిషోర్ వస్తారు. కొద్దిసేపు మాట్లాడుకుంటున్నారు. లంచ్ టైం అవ్వటంతో విక్రమ్, రుద్రాణి, క్రాంతి, వసు, కిషోర్ కిందికి వస్తారు. పిల్లలు ఆకలి ఆకలి అని అనడంతో రుద్రాణి పిల్లల్ని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్లి తినిపిస్తుంది. అందరూ అక్కడికి వస్తారు. రుద్రాణి పిల్లలకి తినిపించి హ్యాండ్ వాష్ చేసుకొని వస్తుంది. అక్క, ఆంటీ, వసు మీరు కూడా కూర్చోండి, నేను వడ్డిస్తాను. రంగమ్మ మీరు కూడా కూర్చోండి అమ్మా, నేను వడ్డిస్తాను. రుద్రాణి, కానీ రంగమ్మ నేను వడ్డిస్తాను, మీరు కూర్చోండి. రుద్రాణికి వడ్డించాక రుద్రాణి తినబోతుంటే క్రాంతి చేయి పట్టుకుంటాడు. అందరూ క్రాంతి వైపు చూస్తారు. రుద్రాణి, ఏమైందిరా నా చేయి పట్టుకున్నావు? క్రాంతి, బంగారం నువ్వు పిల్లలకి తినిపించడం కాదు, నాకు తినిపించు అని నోరు తెరుస్తాడు. రుద్రాణి, ఎందుకా చేయి పట్టుకున్నావు అని నవ్వుతూ క్రాంతినికి తినిపిస్తుంది. రుద్రాణి క్రాంతికి తినిపిస్తుంటే విక్రమ్ చూస్తాడు. రుద్రాణి, అలా చూడకురా, నీకు నీకు తినిపిస్తాలే. విక్రమ్, నేనేమైనా చిన్నపిల్లాడినా? రుద్రాణి, చిన్నపిల్లాడైతేనే తినిపించాలా ఏంటి అని తినిపిస్తుంది. మరి నాకు అంటూ కౌసల్య గారు వస్తారు. తనకి తినిపిస్తుంది. మరి నాకు అంటూ అక్కడికి వస్తాడు ప్రతాప్ గారు. ప్రతాప్ గారికి తినిపిస్తుంది. అలా అందరూ రుద్రాణి చేతి తింటారు. కిషోర్తో సహా అందరూ కలిసి రుద్రాణికి తినిపిస్తారు. రంగమ్మకి సంతోషంతో కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. తన కొడుకుని కూడా వాళ్ళతో పాటు సమానంగా చూస్తున్నందుకు చాలు ఈ జన్మకి అని అనుకుంటుంది. అందరూ తిన్నాక హాల్లో సెటిల్ అవుతారు. రుద్రాణి రూమ్లోకి వెళ్ళేసరికి ఫోన్లో లాస్ట్ రింగ్ అయి కట్ అవుతుంది. ఎవరా అని చూస్తే హాస్పిటల్ నుండి వస్తుంది. తను చేద్దామనేసరికి మళ్ళీ ఫోన్ రింగ్ అవుతుంది. కాల్ లిఫ్ట్ చేసి, హాయ్ శామ్, ఏంటి కాల్ చేశావు? శామ్ కంగారుగా, హలో రుద్ర, సురేష్ కండిషన్ అస్సలు బాగాలేదు, చాలా క్రిటికల్గా ఉంది, వెంటనే ఆపరేషన్ చేయాలి, లేకపోతే కష్టం. రుద్రాణి ఆ మాట వినగానే కంగారుగా వచ్చేస్తుంది. సరే నేను వెంటనే వస్తాను అని రూమ్ బయటకు వెళ్తుండగా శామ్, రుద్ర నువ్వు మర్చిపోయావా? నువ్వు ఊర్లో ఉన్నావు, నువ్వు ఎంత త్వరగా వచ్చినా ఇక్కడికి చేరుకోలేవు. రుద్రాణి అప్పుడు గుర్తొస్తుంది తను ఊర్లో ఉన్న సంగతి. ఇప్పుడు ఎలా అని కంగారు పడుతుంది. కానీ అది బయటపడనీయకుండా, సరే నేను ఏదో ఒకటి చేస్తాను, నువ్వు ముందు సురేష్ని జాగ్రత్తగా చూసుకో. శామ్, సరే. రుద్రాణి ఇప్పుడు ఏం చేయాలి అని టెన్షన్తో రూమ్లోనే అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. విక్రమ్ క్రాంతి రుద్రాణి టెన్షన్ పడటం చూసి లోపలికి వస్తారు. రుద్రానికి అప్పుడే ఒక వ్యక్తి గుర్తు వస్తాడు. వెంటనే తనకు ఫోన్ చేస్తుంది. ఇదంతా సోఫాలో కూర్చొని విక్రమ్ క్రాంతి చూస్తూ ఉంటారు. ఏంటి ఇది ఎంత టెన్షన్ పడుతుంది అని ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. రుద్రాణి చేసిన వ్యక్తి కాల్ రింగ్ అయి కట్ చేయబోతుంది. మళ్ళీ కాల్ చేస్తుంది. లాస్ట్ రింగ్కి అవతలి వ్యక్తి లిఫ్ట్ చేస్తారు. రుద్రాణి అమ్మయ్య అని అనుకుంటుంది. అవతల వ్యక్తి ఫోన్లో నెంబర్ చూసుకోకుండా లిఫ్ట్ చేసి హలో అని అంటారు. రుద్రాణి, హలో ప్రేమ్ గారు, ప్రేమ్ స్టోరీ నా మాట్లాడేది? ప్రేమ్, అవును, మీరెవరు? రుద్రాణి, ప్రేమ్ గారు, నేను రుద్రాణిని Prem, hi Rudrani, how are you? Rudrani, fine Prem గారు. ప్రేమ్, చెప్పు రుద్రాణి. రుద్రాణి, ప్రేమ్ గారు, అది అది ప్రేమ్, ఏమైంది Rudrani, are you okay? Rudrani, Prem గారు, అది చిన్న ప్రాబ్లం ప్రేమ్ గారు, నాకు మీ హెల్ప్ కావాలి. ప్రేమ్, హెల్పా? రుద్రాణి, అవును ప్రేమ్ గారు, సురేష్ అని నాకు చాలా కావాల్సిన వ్యక్తి, తనకి చాలా క్రిటికల్గా ఉంది, నేను ఇప్పుడు ఊర్లో ఉన్నాను, రాలేని పరిస్థితి, అందుకే మీరు వెళ్ళి తనకి ట్రీట్మెంట్ చేస్తారా? ప్రేమ్, ఓకే షూర్ రుద్రాణి, ఇప్పుడే వెళ్తాను. అతను ఇప్పుడు ఏ హాస్పిటల్లో ఉన్నాడు? మీ హాస్పిటల్లోనేనా? రుద్రాణి ఆ అవును ప్రేమ్ గారు, మీరు హాస్పిటల్కి చేరుకోగానే నా ఫ్రెండ్ శామ్ మీకు హెల్ప్ చేస్తుంది. ప్రేమ్ ఓకే రుద్రాణి, నేను ఇప్పుడే బయలుదేరుతాను. రుద్రాణి ప్రేమ్ గారు, తనకి ట్రీట్మెంట్ చేస్తున్న విషయం ఎవరికీ తెలియకూడదు. ప్రేమ్ ఓకే రుద్రాణి, నేను చూసుకుంటానని కట్ చేసి హెలికాప్టర్లో హాస్పిటల్కి వెళ్తాడు. రుద్రాణి శామ్కు ఫోన్ చేసి ప్రేమ్ గారు వస్తున్నారు, తనకి ఏం లోటు రాకుండా చూడు చూడు అన్నాను కదా అని చూస్తూ కూర్చోకుండా తనకి సపోర్టుగా ఉండు. శామ్ సరే తల్లి అని ఫోన్ కట్ చేసి ఆపరేషన్ కాల్స్ని ఏర్పాటు చేస్తుంది. రుద్రాణి ఫోన్ కట్ చేసి బెడ్పై రిలాక్స్గా కూర్చుని వాటర్ తాగి పక్కనే ఉన్న ల్యాంప్ టేబుల్పై పెడుతుంది. రుద్రాణి రిలాక్స్ అయింది అని తెలిసి విక్రమ్ క్రాంతి రుద్రాణి దగ్గరకు వచ్చి ఏమైంది అని అడుగుతారు. రుద్రాణి సామ్ ఫోన్ చేయడం, సురేష్ కండిషన్ చెప్పడం, తను ప్రేమ్కి ఫోన్ చేయడం, ప్రేమ్ హాస్పిటల్కి వెళ్తున్ను అని చెప్పటం అంతా చెప్తుంది. సరే సురేష్ కండిషన్ బాగాలేదని వినగానే విక్రమ్ క్రాంతి కంగారు పడ్డా ఆపరేషన్ జరుగుతుందా అని తెలిసి కొంచెం రిలాక్స్ అవుతారు. క్రాంతి అంతా ఓకే, కానీ ఈ ప్రేమ్ గారు ఎవరు? రుద్రాణి ప్రేమ్ గారు ఎవరా? అతను పెద్ద డాక్టర్, బిజినెస్ మ్యాన్. నేను అతనికి పెద్ద అభిమానిని. ఒక విధంగా చెప్పాలంటే ప్రేమ్ గారే నాకు ఇన్స్పిరేషన్ అని ప్రేమ్ గురించి మొత్తం చెప్తుంది. హెలికాప్టర్ హాస్పిటల్ ముందు ల్యాండ్ అవుతుంది. ప్రేమ్ దిగాక శామ్ వచ్చి తన్ని విచ్చేసి లోపలికి తీసుకెళ్తుంది. ప్రేమ్ శామ్తో పాటు లోపలికి వెళ్ళి ఆపరేషన్ చేయడానికి కావాల్సిన డ్రెస్ వేసుకుంటూ రిపోర్ట్ చెక్ చేస్తుంటాడు. రిపోర్ట్స్ చెక్ చేశాక ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తాడు. రుద్రాణి ప్రేమ్ గురించి చెప్పాక విక్రమ్ నిజంగా ప్రేమ్ గారు చాలా గ్రేట్. క్రాంతి అవును చాలా చాలా గ్రేట్. రుద్రాణి అని నవ్వుతుంది. క్రాంతి అవునే బంగారం, నీకు ప్రేమ్ గారు ఎలా పరిచయం అయ్యాడు? రుద్రాణి ఒకరోజు మెడికల్ కాన్ఫరెన్స్ కోసం నేను సామ్ హైదరాబాద్ వెళ్ళాం గుర్తుందా? క్రాంతి రుద్రాణి అక్కడ పరిచయం అయ్యారు అని ఆ రోజు జరిగింది చెప్తుంది. మెడికల్ కాన్ఫరెన్స్ రోజు రుద్రాణి శామ్ కాన్ఫరెన్స్కి లేట్ అవుతుంది అని హడావిడిగా వెళ్తూ రుద్రాణి చూసుకోకుండా ఒక వ్యక్తికి డాష్ ఇస్తుంది. రుద్రాణి ఆ వ్యక్తికి సారీ చెప్దామనుకునేలోపు ఆ వ్యక్తి సారీ మిస్ అని చెప్పి వెళ్ళిపోయారు. రుద్రాణి ఆ వ్యక్తి వెళ్ళిన వైపే చూస్తుంది. శామ్ ఏంటి అలా చూస్తున్నావు, ఆ అబ్బాయి అంత నచ్చాడా అని అంటుంది. రుద్రాణి అబ్బా అది కాదే, నేను డాష్ ఇస్తే అతను సారీ చెప్పడం ఏంటి, నేను సారీ చెప్దాం అనేసరికి వెళ్ళిపోయాడు. ఈ కాలంలో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారా అని చూస్తున్నా. శామ్ అలాగే చూస్తుండు. అక్కడ నువ్వు ఎంతగానో అభిమానించే ప్రేమ్ గారు స్పీచ్ ఇచ్చి వెళ్ళిపోతారు. రుద్రాణి అవును కదా, పద పద అని కాన్ఫరెన్స్ రూమ్లోకి శామ్ని తీసుకుని వెళ్తుంది. వీళ్ళు వెళ్ళేసరికి ఆల్మోస్ట్ అందరూ వచ్చేస్తుంటారు. వీళ్ళు వెళ్ళి వాళ్ళకి కేటాయించిన సీట్లలో ముందు నుండి మూడవ వరుసలో కూర్చుంటారు. మైక్ దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి, hi, good morning all of you. మీరందరూ ఈ మెడికల్ కాన్ఫరెన్స్కి వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను పిలవగానే మిస్టర్ ప్రేమ్ వర్మ గారు కూడా వచ్చారు. తన్ని స్టేజ్ పైకి వచ్చి మాట్లాడాలని కోరుతున్నాను. ప్రేమ్ నవ్వుతూ స్టేజ్ పైకి వచ్చి మైక్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. ప్రేమ్ని చూసిన రుద్రాణి ని శ్యామ్ షాక్ అవుతారు.